జగదేవ్పూర్ మండలంలోని ప్రసిద్ధ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఘనంగా ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం, క్షీరాభిషేకం, తులసి అర్చన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమాలు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగాయి. ఉదయం నుంచే ఆలయం ప్రాంగణంలో భక్తులతో కిటకిటలాడింది. జగదేవ్పూర్ గ్రామంతో పాటు పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని పుణ్యఫలం పొందారు. ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా భక్తులు భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. సాధారణంగా ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఉంటుందని, కానీ జగదేవ్పూర్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతినిత్యం ఉత్తర ద్వార దర్శనం జరగడం ఈ దేవాలయం ప్రత్యేకత అని భక్తులు హర్షం వ్యక్తం చేశారు. ఇలాంటి అరుదైన సాంప్రదాయం ఉన్న ఆలయం తమ గ్రామంలో ఉండటం గర్వకారణమని తెలిపారు. ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య నిర్వహించిన అభిషేకాలు, అర్చనలు ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరియు ఉత్కృష్టతను మార్చాయి. ట్రస్ట్ సభ్యులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చక్కగా నిర్వహించి ప్రశంసలు అందుకున్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడంలో ఆలయ ట్రస్ట్ సభ్యులు, గ్రామ పెద్దలు, స్వచ్ఛంద సేవకులు ముఖ్య పాత్ర పోషించారు. ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు జగదేవ్పూర్లో భక్తి, ఐక్యతకు ప్రతీకగా నిలిచాయి.
విష్ణవే నమః. విష్ణవే నమః. నమః. విష్ణవే నమః. విష్ణవే నమః. విష్ణవే నమః. విష్ణవే నమః. విష్ణవే నమః. నమః. విష్ణవే నమః. విష్ణవే నమః. విష్ణవే నమః.
అప్పటి నుంచి.
మళ్ళీ ఎట్లా పంపిస్తావురా?
కృష్ణ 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 హరే హరే. తులసి పూజ చేసినప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
అటే ఉన్నాయి. అక్క, ఒకసారి ముఖం చూడు. ఒక్కసారి ఫోటో తీయి.
మీరు విశ్వాసం పాడండి. సిద్ధు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సువాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుపదాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే
లక్ష్మీ వెంకటేశ్వరో లక్ష్మీరమణ గోవింద
తిరుమల వాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, పద్మనాభ హరి.
గోవింద తిరుమల వాస గోవింద. ఎవరైతే జపం చేసిరో జపం చేసి
పంతులు ఒక్క నిమిషం, మీరు అందరూ ఉన్నప్పుడు ఒకసారి మైక్ తీసుకో.
మీరు వస్తే మేము ఏమంటే ఉంటాం జరా.
ఇటు ఉండు, ఇటు ఉండు, వాళ్ళు వెనుకకుంటారు.
మేము వెనక పోతాం, ముందు వెనక.
మీ మైక్ తీసుకో. లేదు, ఇటే ఇటే బాగుంటుంది, ఇటే ఇటే బాగుంటుంది.
ఇటు వస్తే
ఇటే లేదు లేదు, వాళ్ళు వీడియో రాదటు, వీడియో రాదటు, ఇటే వస్తుంది.
కాదా? ఇదే వస్తుందా?
ఇటు ఉండు, ఇటు ఉండు,
పంతులు ఇక్కడ మధ్య వెంకటేశ్వర దూరంగా అందరూ వస్తారు ఫోటోలో.
ఇట్లా ఉండు, ఇట్లా ఉండు. ఇక నేను అందరు తీస్తా, ఇట్లా ఉండు.
టీవీలో వస్తారు, అందరు టీవీలో వస్తారు, టీవీలో వస్తారు.
అందరినీ దింపుతాడు ఈయన.
ఎవరు
రెండు పంతులు మీ మైక్
మీరు మాట్లాడండి.
లక్ష్మీరమణ గోవింద.
కొంచెం ఏక జరగాలి.
ఈరోజు విశేషమైన
జరిగే
చాలా వైభవమైనటువంటి రోజు. ముక్కోటి దేవతలందరూ కూడా చాతుర్మాస సందర్భంగా దేవుడు శయనిస్తాడు. ఆ చాతుర్మాసం అయిన తర్వాత మార్గశిర మాసంలో స్వామివారు దక్షిణ దిక్కు తిరుగుతాడు. తర్వాత ఈ పుష్యమాసము మార్గశిర మాసం తర్వాత ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజు స్వామివారు ఉత్తరం దిక్కు తిరిగి దేవతలందరూ కూడా దర్శనమిస్తారు. ఉత్తరాయణంలో దర్శనము, ఉత్తర ద్వార దర్శనం దేనికోసం అంటే మోక్షం కోసం దర్శనం. దక్షిణ ద్వార దర్శనం చేసుకుంటే సంసార జీవితంలో ఉంటాము, ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుంది. అలా మోక్షం కలగాలని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. కానీ మన జగదేవపురం వాసులము ఎంత అదృష్టవంతులు అంటే ఉత్తర ద్వార దర్శనము సంవత్సరంలో ఒకరోజు జరుగుతుంది. కానీ మన జగదేవపురంలో 365 రోజులు స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇస్తున్నారు. అంటే నా దృష్టిలో మన గ్రామంలో జన్మించిన వాళ్ళందరూ కూడా మోక్షం కలుగుతుందని నేను నమ్ముతాను. అలాంటి ఉత్తర ద్వార దర్శనం మన స్వామివారు నిత్యం దర్శనం ఇస్తున్నాడు. అలాంటి స్వామివారి అనుగ్రహము మనందరి మీద ఉండాలని, అందరికీ మోక్షం లభించాలని స్వామివారిని మంచిగా నమస్కారం చేసుకోండి. లక్ష్మీ రమణ గోవింద. చాతుర్మాసం తర్వాత మేల్కొన్న తర్వాత ముక్కోటి దేవతలందరూ కూడా ఈ రోజు దర్శనమిస్తాడు స్వామివారు. దానికే ముక్కోటి ఏకాదశి అంటారు. అలాంటి ఏకాదశి మనకు రోజు నిత్యం ఏకాదశి మన గ్రామంలో. లక్ష్మీ రమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
హరే రామ హరే రామ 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 హరే
అలంకారం చేసుకోండి.